ఏనాడైనా ఇప్పటి వరకు మీరు చేసినటువంటి ఆరోపణల్లో ఒక్కటంటే ఒకటి రుజువు చేసినటువంటి దాఖలా ఉందా? మరి మీకొక న్యాయము, ఇతరులకు ఒక న్యాయమా? ఏ రకంగా మీరు ప్రతి ఒక్క అంశంలో కూడా అవినీతి ఆరోపణలు చేస్తారు ఒక్క ఆధారం లేకుండా? భూమన కరుణాకర్ రెడ్డి గారి పైన పదే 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 పనిగట్టుకొని అనేక రకాలైనటువంటి అవినీతి ఆరోపణలు చేశారు. ఎక్కడో కాంట్రాక్టర్ దగ్గర కమిషన్ తీసుకునేస్తున్నాడు, బోర్డు చైర్మన్గా అవకతవకలకు పాల్పడ్డాడు, ఈ రకంగా నిందితులను కాపాడారని పదే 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 ఇష్టం వచ్చినట్టు అవినీతి ఆరోపణలు చేసినటువంటి మీరు ఈరోజు అధికారంలో మీరున్నారు, కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నారు, రాష్ట్రంలో మీ ముఖ్యమంత్రి పాలన సాగిస్తున్నాడు, మీరు ఒక పాలక మండలి సభ్యుడిగా ఉన్నారు. 18 నెలలు వస్తుంది ఈ రోజుకి, ఒక్కటంటే ఒకటి మీరు నిరూపించగలిగారా? దీన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతుంది మీరు చేసేటువంటి ఆరోపణలన్నీ కూడా నిరాధారమైనటువంటి ఆరోపణలని. మరి ఈరోజు ఏం సమాధానం చెప్తారు? కరుణాకర్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేశారు. కరుణాకర్ రెడ్డి గారు గతంలోనే తన మీద అవినీతి ఆరోపణలు వస్తే నా మీద సిబిఐ ఎంక్వైరీ అయ్యండి అని స్వతహాగా కోరినటువంటి వ్యక్తి. మరి ఈరోజు మీరు చేసేటువంటి ఆరోపణలను కూడా నిరూపిస్తే, కరుణాకర్ రెడ్డి గారు తప్పు చేసినట్లుగానే మీరు నిరూపిస్తే నడి రోడ్డులో నా తల నరుక్కుంటానని కరుణాకర్ రెడ్డి గారు చెప్పారు. అది వారి చిత్తశుద్ధి. మరి మీరు ఇష్టారీతిన మీ నోటికి ఏం మాటలు వస్తే అవన్నీ ఆరోపించేటప్పుడు సదరు ఆ వ్యక్తులకి మనోభావాలు ఉండవా? వారికి కుటుంబాలు ఉండవా? వారికి వ్యక్తిగత అభిప్రాయాలు ఉండవా? కనీసం భగవంతుడు మీకు ఇప్పుడైనా కళ్ళు తెరిపించాడు. మీ యొక్క వికృత చేష్టలకి పరాకాష్ఠగా మిగిలిపోయేటువంటి పరిస్థితి మీరు చేసేటువంటి ఆరోపణలు ఇవన్నీ కూడా తిరిగి ఈరోజు ఆ క్షోభ మీరే అనుభవించేటువంటి పరిస్థితికి వచ్చింది. కాబట్టే మీరు కన్నీరు గారుస్తున్నారు. ఇప్పటికైనా మీకు నొప్పి కలిగితే అయినా ఇతరుల బాధ ఏంటో మీకు అర్థమవుతుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. కానీ ఈ రకంగా విలేకరుల పైన పోలీస్ కంప్లైంట్లు పెట్టడము, పార్టీల పైన పోలీస్ కంప్లైంట్లు పెట్టడము, ఇవి కాదు మీరు చేయాల్సింది. ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరుడుగా మీ మీద వచ్చినటువంటి ఆరోపణలు నిరాధారమైనటివి, తప్పుడు ఆరోపణలు అని ఆధారాలతో రుజువు చేసుకోండి, ఎటువంటి అభ్యంతరం లేదు. పోలీస్ కేసులు పెడతాం, అనగదొక్కుతాం, ప్రశ్నించే వాళ్ళని బెదిరిస్తామంటే ఇక్కడ భయపడేవాడు ఎవరూ లేరు భానుప్రకాష్ రెడ్డి గారు.